శ్రీముఖి అయితే అంటుంది, మా జడ్జీలు ఎప్పుడు భయపెట్టడమే కాదు అప్పుడప్పుడు ప్రేమ కూడా కురిపిస్తాడు. ఈరోజు ప్రేమ కురిపించడానికి సిద్ధంగా ఉన్నారు మా జడ్జీలు అంటూ శ్రీముఖి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తుంది. అగ్నికి వాయువు తోడు అయితే ఆ అగ్ని ఎంత ఎక్కువ మండుతుందో, ఈ అగ్ని పరీక్షలో జడ్జి ఎల్లో కార్డ్ తెచ్చిన తర్వాత ఆ పరీక్షలో హీట్ ఎక్కువ అయింది అంటూ చెప్తుంది. ఈరోజు ఎలాంటి పరీక్షలు పెడతారో వాటిని కంటెస్టెంట్స్ ఎలా ఎదుర్కొంటారో చూసేద్దాం అంటుంది. అభిజిత్ అంటారు, ప్రతి విషయంలో ఆలోచించడం ఎంత ముఖ్యమో అలాగే ప్రతి విషయాన్ని అంచనా వేయడం కూడా చాలా ఇంపార్టెంట్, అర్థమైందా అంటాడు. అంటే శ్రీజ తల ఊపినట్టు ఇట్లా ఇట్లా చేస్తుంది. ఏమర్థమైంది తల్లి నీకు అని ఇక్కడైతే ఒక ఫన్నీగా క్రియేట్ అవుతుంది. తనైతే ఇట్లా నేను గేమ్ ఈ గేమ్ ఉంటుందని గెస్ చేశాను, ఆ గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సో నువ్వే అక్కడికి వెళ్ళేసి యాంకరింగ్ అంటూ అయితే జోక్లా అంటారనమాట జడ్జెస్. సో బిందు అంటుంది, అంచనా వేయటానికి సిద్ధంగా ఉన్నారా? సో ఈ తుంటరి పిల్ల శ్రీజ చాలా కరెక్ట్గా గెస్ చేసింది గేమ్ అయితే అంటూ బిందు అంటుంది. గేమ్ వచ్చేసి అంచనా వేయడం అనమాట. సో పేలాలు ఉంటాయి, అవి రెండు వందల యాభై గ్రాములు గెస్ చేసి చెప్పాలి. ఎవరైతే దాని దగ్గరలో ఉంటారో వాళ్ళు విన్ అనమాట. ఫస్ట్ అయితే డాలియా, తర్వాత శ్వేత, ప్రసన్న, శ్రేయ, అనూష, పవన్ కళ్యాణ్, ప్రియ, హరీష్ గారు, నాగా గారు, షాకీబ్, దివ్య, కల్కి, పవన్, మనీష్, శ్రీజ. వీళ్ళందరూ అయితే వాళ్ళకు తోచినన్ని అయితే పేలాలు ఒక బ్యాగ్లో వేసుకుంటారు. సో లాస్ట్కి వచ్చేసి మాత్రం శ్రీజ విన్ అవుతుంది. టూ టెన్ గ్రామ్స్ అయితే తను పేలాలు బ్యాగ్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. శ్రీముఖి తినకి అయితే లీడర్ బ్యాచ్ అనేది పెడుతుంది. సో తను ఇద్దరిని ఎంచుకోవాలి, పవన్ కళ్యాణ్ అండ్ ప్రియాని వీళ్ళు ఎంచుకుంటారు. సో వీళ్ళు ముగ్గురు కలిపి ఒక టీం, ఈ గ్రీన్ కలర్ టీం. ఈ టీం కాకుండా మళ్ళీ మిగతా వాళ్ళని స్టేజ్ మీదకి పిలుస్తారు. సో వీళ్ళ గేమ్ ఏంటి అంటే చెరుకు గడలు. అందులో ఏది అయితే ఎక్కువ పొడవు ఉంటుందో వాటిని పిక్ చేసుకోవాలి. ఎవరైతే ఎక్కువ పొడవు ఉన్నదాన్ని పిక్ చేసుకుంటారో వాళ్ళు వచ్చేసి విన్ అనమాట. సో షాకిబ్ అయితే ఎక్కువ హైట్ ఉన్నది అయితే పిక్ చేసుకుంటాడు. ఈ గేమ్లో షాకిబ్ విన్ అవుతాడు. శ్రీముఖి షాకిబ్కి లీడర్ బ్యాడ్జ్ అయితే పెట్టేస్తుంది. ఇప్పుడు షాకిబ్ ఇంకా ఇద్దరిని ఎంచుకోవాలన్నమాట. సో డియామ్ పవన్ అండ్ దివ్యని ఎంచుకుంటారు. దివ్య ఎందుకు అని అంటే తనకు బ్రెయిన్ చాలా మంచిగా ఉంటుంది. అంటే శ్రీముఖి అంటుంది నీకు బ్రెయిన్ లేదా అని షాకిబ్ని అంటుంది. సమ్ టైమ్స్ అది యూజ్ అవ్వట్లేదు అని షాకిబ్ అంటాడు. సో మళ్ళీ మిగిలిన వారిని పిలుస్తారు. గేమ్ ఏంటంటే ఒక డబ్బాలో స్ట్రాస్ అవి ఎన్ని ఉన్నాయో గెస్ చేసి చెప్పాలి అన్నమాట. సో దాని దగ్గరలో ఎవరు ఉంటారో వాళ్ళు విన్. అంటే సో హరీష్ గారును నాగగారు సేమ్ ఇంత అమౌంట్ అనేసి రాస్తారనమాట, ఇంత ఉన్నాయి అనేసి. సో వీళ్ళిద్దరికి టై వస్తుంది, హరీష్ గారికి ఉన్ను నాగాకి. సో వీళ్ళ కోసేపు ఆర్గ్యూ అయితే చేసుకుంటారు, మీ ఇద్దరిలో ఎవరు టీం లీడర్ కావాలి అని శ్రీముఖి అంటే కాసేపు ఆర్గ్యూ చేసుకున్నాక మొత్తానికైతే నాగ్ గారు హరీష్కే టీం లీడర్గా మీరే ఉండండి అని అయితే నాగ్ గారు చెప్తారనమాట. సో మొత్తం వచ్చేసి నైంటీ సెవెన్ స్ట్రాస్ అనేవి ఉంటాయి.
సో హరీష్ గారికి కూడా లీడర్ బ్యాడ్జ్ అనేది శ్రీముఖి పెట్టడం జరుగుతుంది.
సో నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఆలుగడ్డలు ఎంత పెద్దవి వెయిట్ ఉంటాయో అవి తీసుకోవాలన్నమాట. సో ఎవరు అయితే ఎక్కువ వెయిట్ ఉన్న ఆలు తీసుకుంటారో ఈ గేమ్లో వాళ్ళు విన్ అని అవుతారనమాట. సో అందరూ వెయిట్ చెక్ చేశాక శ్వేత ఎక్కువ వెయిట్ ఉన్న ఆలునైతే తీసుకుంటుంది. సో తను కూడా లీడర్ బ్యాడ్జ్ పెట్టేస్తుంది శ్రీముఖి. నాగా అండ్ అనుషను అయితే పిక్ చేసుకుంటుంది టీంలోకి. లాస్ట్కి అయితే ముగ్గురే మిగులుతారు, వీళ్ళు ఒక టీమ్గా ఉండాల్సి వస్తుంది అనమాట. సో మీ ముగ్గురులో ఎవరు అయితే టీం లీడర్గా ఉంటారు అని మనీష్ అండ్ శ్రేయ డాలి అని అడిగితే మాత్రం వాళ్ళు కూడా డిస్కషన్ చేసుకుంటారు, వాళ్ళ డిస్కషన్ తెగదనమాట. సో శ్రేయ అయితే గట్టిగా మాట్లాడుతుంది, నాకంటూ ఇప్పటి వరకు అవకాశం రాలేదు, మీ ఇద్దరికైతే ఒక్కొక్క అవకాశం వచ్చింది కదా, సో నేనే లీడర్గా ఉంటాను అంటే వాళ్ళు ఎంత మాత్రం ఒప్పుకోరనమాట. సో మీరు మీరు ఓటేసుకుంటే నేను పోతానని అంటే శ్రీముఖి అయితే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా మిగతా వాళ్ళందరూ ఎవరు అయితే లీడర్గా చూజ్ చేసుకుంటారు అనుకుంటే వాళ్ళైతే శ్రేయకే వేస్తారు. శ్రేయకి కూడా బ్యాడ్జ్ అనేది పెట్టేస్తారు, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మధ్యలో వచ్చేసి ఒక టాస్క్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. లిప్స్టిక్స్కి డాజ్లర్ వాళ్ళది ఇది యాడ్ గురించి అన్నమాట. సో ఇందులో అయితే కల్కి అండ్ ప్రియాని లిప్స్టిక్ పెట్టుకోమంటారు. ఇద్దరిని పిక్ చేసుకోమంటే ప్రసన్నను షాకిబ్ని పిక్ చేసుకుంటారు. వాళ్ళు పెట్టుకున్న లిప్స్టిక్ కలర్ ఏంటో ఇంకొకటి తీసి చూపెట్టండి అని అంటే సో ప్రసన్న గారు అయితే కరెక్ట్గా కల్కి పెట్టుకున్న లిప్స్టిక్ని తీస్తారు, షాకిబ్ వారు రాంగ్ తీస్తారు. సో కల్కికి అండ్ ప్రసన్న గారికి అయితే డాజ్లర్ వాళ్ళ తరపు నుంచి అయితే ఒక గిఫ్ట్ హ్యాంపర్ అనేది గెలుచుకుంటారనమాట. మెయిన్ అగ్ని పరీక్షలోకి ఎంటర్ అయితే మాత్రం ఒక టాస్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ టాస్క్ వచ్చేసి బెలూన్ టాస్క్ అనమాట. ఫోర్ లేయర్స్గా బెలూన్స్ని అయితే పెడతారు, వాటి కింద స్టిక్స్ పెడతారనమాట.
Iron sticks. So four rounds ఉంటాయి. దీన్ని అయితే నవదీప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ ఐదుగురు టీంలో నుండి ఒక్కొక్కరు వస్తారు వన్ బై వన్. ఆ ఒక్కరు ఒక్కో రౌండ్ రాడ్ని తీయాలి. ఫస్ట్ గెలిచిన టీం ఒకరిని పంపిస్తారు. ఒక్కరు తీసిన తర్వాత ఒకరు తీయాలి. ఆ తీసిన వారు వేరే వాళ్ళ గ్రూప్ నుంచి వెళ్ళి ఒకరిని డిసైడ్ అవుతారనమాట. సో ఇది వచ్చేసి గేమ్ అని నవదీప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ఈ లెవెల్ ఫోర్స్లో లెవెల్ వన్లో ఉన్న బ్లాక్ బెలూన్ ఎవరైతే కింద పడేస్తారో వారే కాకుండా వాళ్ళ టీం మొత్తం ఈ గేమ్ నుంచి ఎలిమినేట్ అయినట్టే అని చెప్తాడు నవదీప్. సో లెవెన్ వన్ నుంచి వచ్చి ఒక్కో టీం నుంచి వెళ్ళి ఒక్కొక్కరు వచ్చి అయితే ఆ రాడ్స్ అనేది తీయడం జరుగుతుంది. సో అలా తీసాక లాస్ట్లో మాత్రం శ్వేత తీసేటప్పుడు బ్లాక్ బాల్ అనేది కింద పడిపోతుంది, ఆ టీం ఎలిమినేట్ అవుతుంది. లెవెల్ టూలో కూడా మిగిలిన నాలుగు బ్యాచెస్ నుంచి వచ్చి తీస్తారు రాడ్ని. సో ఈ లెవెల్ టూలో మాత్రం కల్కి బ్లాక్ బాల్ కింద పడగొడుతుంది. సో ఫోర్త్ టీమ్స్ కూడా వచ్చేసి ఒక్కొక్కరు ఆడతారనమాట. సో ఈ టీంలో మన దివ్య గారు బ్లాక్ బాల్ని కింద పడేయడం జరుగుతుంది. ఈ టీం కూడా ఎలిమినేట్ అవుతుంది, ఎల్లో టీం. మొత్తానికి వచ్చేసి black and white team Shriya, Dahlia, Manish గారు టీం అయితే విన్ అవుతుంది అనమాట. సో ఇందులో శ్రీముఖి అంటుంది, చాలా గ్రేట్ కదా, first time first yellow cards వచ్చిన ఈ ఇద్దరు మాత్రమే మీ నీతో ఆడారు, సో నువ్వే వాళ్ళని గెలిపించావు అంటూ శ్రీయని అయితే మెచ్చుకుంటారు. జడ్జెస్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శ్రేయ కూడా ఎమోషనల్గా స్పీచ్ ఇస్తుంది అనమాట కాసేపు అయితే. శ్రేయ టీంలో నుంచి ఓట్ అపీల్ చేసుకోవడానికైతే డాలియాని పిక్ చేసుకుంటుంది. సో డాలియాని అయితే ఓట్ అపీల్ చేసుకుంటుంది. శ్రీముఖి బెస్ట్ పర్ఫార్మెన్సర్ ఎవరని జడ్జిలను అడిగితే శ్రేయ అని చెప్తారు. సో తనకైతే స్టార్ బ్యాడ్జీ పెడతారు. సో వరెస్ట్ ప్లేయర్ ఎవరు అని అంటే మాత్రం శ్వేత అన్నమాట. తనకైతే ఎల్లో కార్డు ఇస్తారు. సో బెస్ట్ పర్ఫార్మర్కి అయితే ఓట్ అపీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. శ్రేయ వచ్చేసి ఓట్ అపీల్ చేసుకుంటుంది. సో.